ఈ ప్రోగ్రాం జాయిస్ మేర్ మినిస్ట్రీస్ పార్ట్నర్స్ మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది మన హృదయం తప్పైన కండిషన్లో ఉంటే మనం ప్రేమించలేము సరిగ్గా మనం అర్థం చేసుకోవాలి క్రైస్తవులుగా ఏమనంటే అదే నంబర్ వన్ ముఖ్యమైన పాయింట్ అని నేర్చుకోవడం ప్రభువుని పూర్ణ మనస్సుతో ప్రేమించడం పూర్ణ మనసుతో పూర్ణాత్మతోనూ అలాగే పొరుగువారిని మిమ్మల్ని ప్రేమించుకున్నట్లుగా అన్నాడు ఇదే అన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞ అన్నాడు నేను మీకు కొత్త ఆజ్ఞని ఇస్తున్నాను చూడండి నియమాలన్నీ ప్రవక్తులు అన్నీ ఈ ఒక్క దానిలో ఇమిడి ఉన్నాయి ఒకవేళ నేను మిమ్మల్ని ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకుంటే దీనివల్ల ప్రజలు తెలుసుకుంటారు మీరు నా శిష్యులని ప్రపంచాన్ని బాగు చేయలేం ఒకవేళ ప్రపంచ వ్యాప్తపు లవ్ రెవల్యూషన్ గాని లేకుంటే అది అసాధ్యం ప్రేమ అంటే ఇవ్వడం గురించి సహాయము త్యాగం సేవించడం విధేయత ఇతరులను గురించి ఎక్కువ పట్టించుకోవడం మీ సౌకర్యం కంటే చూడండి శరీరానికి అదంత ఈజీ పని కాదు అది అద్భుతమైన నింపుదల కల జీవితం ఆత్మలో ఏదేమైనా మీకు కఠిన హృదయం ఉంటే లేదా ఈ వారాంతంలో చెప్పుకోబోయే ఏదో ఒక హార్ట్ కండిషన్ గాని ఉంటే మీ హృదయం కానీ తీర్పు తీర్చేదో వేషధారి అయితే ప్రజల్ని ప్రేమించలేరే ఎవరైనా ఎలా ప్రేమించగలరు తీర్పు తీరుస్తూ ఉంటే కనుక వీటిలో ఏ కండిషన్ అయినా మీరు హృదయం పగతో ప్రతీకారంతో ఉంటే ఎలా ప్రేమించగలరు మీలో పగ ఉంటే వాళ్ళకున్నది మీకు లేదనుకుంటే వాళ్ళు చేయగలదు మీరు చేయలేరని లేదా నిజం ఏమిటంటే వారి జీవితం ఉన్నంత ఈజీగా మీది లేనందున అన్ని రకాల తప్పు విషయాలుంటాయి చూడండి మీకు లేని దాన్ని కోరుకోవడం కూడా అది దురాశకు దారి తీస్తే మీరు కోరుకున్నవి మీ జీవితంలో పొందినా అవి లేకుండా సంతోషంగా ఉండలేమనుకున్నవి అది తప్పు హార్ట్ కండిషన్ అది మీలో మీరు ఉండేలానే చేస్తుంది దేవునిపై నమ్మకంతో దానికి సంబంధం లేదు ఎందుకంటే దేవుణ్ణి నమ్మితే అప్పుడు నమ్ముతాం ఏది మంచిదో ఆయనకి తెలుసని మన ప్రార్థనలు విన్నాడని అది ఎప్పుడు రైటో ఒకవేళ రైట్ అయితే ఆయన విధానంలో మనకు అది ఇస్తాడో ఆయన సమయంలో ఇవ్వకుంటే దేవునికి థ్యాంక్స్ చెప్పాలి మనకంటే ఆయన తెలివైన వాడని సంతోషంగా తృప్తిగా దైవికంగా ఉండాలి ఐ మీన్ ఒక్కరోజు కూడా అసంతోషంగా గడపాలని అనుకోని ఎందుకంటే నేను కోరుకుంది ఏదో లేనందున లేదా నాకు నచ్చింది వేరేవరి వద్దో ఉన్నందున కమాన్ మీ ప్రవర్తన కంటే నా బోధన బాగుంది ద్వితీయోపదేశ కాండం పదిహేను ఏడు నీ దేవుడైన యోహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడ ఇన్ను నీ సహోదరుల్లో ఒక బీదివాడు ఉండి నేడల బీదువాడేనే నీ సహోదరుని కరుణిపకుండా నీ హృదయమును కఠిన పరుచుకొనకూడదు నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పియే చెప్తున్నాను ఇచ్చే ఇచ్చే సమయం వచ్చినప్పుడు అది చర్చిలో కానుకలిచ్చే సమయం అయినా లేదా అది బర్త్డే అప్పుడు గిఫ్ట్స్ ఇచ్చేదైనా లేదా క్రిస్మస్ లేదా మీ ఆఫీస్లో ఎవరి అవసరతనైనా తీర్చేప్పుడు లేదా అది ఏదైనా సరే బహుశా మనం గుర్తించడం కూడా ఎంత ఎక్కువగా మనసులో కఠినత్వాన్ని తెచ్చుకుంటాము అది మనం దేవుడు మనల్ని చేయమన్నది చేయకుండా ఆపుతుంది హృదయపు కఠినత్వం ఉదారతను ఆపుతుంది ఆమె ఉదారత్వం అనేది ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే క్రియ చేయగల అత్యంత ఆకర్షణీయమైన విషయం మీలో ఉదారత గాని ఉంటే చూడండి దేవుడు ఆకర్షించబడతాడు అనుకుంటాడు ఎంత బాగుంది మీరు మంచి మనసుతో ఇచ్చినప్పుడు ఎక్కువగా దేవుళ్ళ ఉంటారు జీవితంలోని మిగతా సమయం కంటే ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించిన అందుకే శ్రేష్టమైంది ఇచ్చాడు ఆమె కనుక చర్చిలో కానుకలు ఇచ్చే సమయంలో ప్రజల మనసుల్లోకి వచ్చే ఈ విషయాలన్నీ కూడా అపవాదివే కానుకలు ఇచ్చే సమయంలో ఒక ఆలోచన వస్తుంది ఎవరో బోధకుడు మీ డబ్బును తీసుకుంటున్నాడు అదంతా అపవాది మీ మనసుని కఠినపరచడమే హోంవర్క్ని చేయండి ఎవరిని నమ్మాలో తెలుసుకోండి ఎవరి వద్ద ట్రాక్ రికార్డు ఉందో తెలుసుకోండి మీ డబ్బును యూజ్ చేయడానికి మీ చర్చిలో ఏం జరుగుతుందో తెలుసుకోండి ఇతరులకు సహాయం చేయని చర్చికి డబ్బు ఇవ్వకండి ఎక్కడ చేస్తున్నారో చూడండి మీరు ఇస్తున్నారు మిషన్స్ ఉన్నాయి బీదలకి ఇచ్చేవి బాధపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు సహాయం చేయడానికి ఒక చర్చ్ అనేది ఏదో ఒక మూల కూర్చొని తనకు సేవ చేసుకోవడం కాదు మేము బిల్డింగ్స్లో మేము బిల్డింగ్స్లో కూర్చుని చర్చ ఎదిగేలా చేసుకోవాలనుకో నిజంగా అలా అనుకోము కమ్యూనిటీలోకి వెళ్ళి హెల్ప్ చేయండి మీ చర్చ ఎదుగుతుంది ఆమె అది నిజం నాకు తెలుసు మేము సెంట్ లూయిస్ ఎన్ని సిటీకి వెళ్ళాం చాలా చెడు వాతావరణం ఒక చర్చిని నిర్మించాలని నిజంగా ట్రై చేయలేదు ఒక చర్చి ఉండాలనుకున్నాం ఎందుకంటే దాని ద్వారా ఇతరులకు సహాయం చేయాలనుకున్నాను వాళ్ళకి ఆరంభంలోనే చెప్పాను పెద్ద చర్చి అని లేదు నాకు ఎలాంటి తేడా ఉండదు నేను ఇక్కడ పెద్దలకు చేస్తున్నాను పిల్లలకు నూతన జీవితానికి నిరీక్షణనిచ్చి మాకు చోటు కావాలి వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి అంటే నిజంగా దాదాపు రెండేళ్ళు అయింది బహుశా మూడు వేల మంది రాగల ఒక చర్చి నిర్మించాం పెద్ద చర్చి కావాలనుకోలేదు ప్రజలకి హెల్ప్ చేయాలనుకున్నా ప్రజలకి హెల్ప్ చేస్తూ బిజీ అయితే అది ఎదుగుతుంది అయితే మనం బిల్డింగ్స్లో కూర్చోవడం మాని వాక్యంతో బలంగా అయి దాంతో ఏమన్నా చేయకుండా ఉండకూడదు ఎందుకంటే తెలిసే ఏమవుతుందో ఒకవేళ ప్రతిదీ మీ లోపలికి వచ్చి ఏమీ వెళ్ళకుంటే కంపు కొడతారు ఆ తర్వాత ఆ కంపు ఈ విధంగా బయటకు వస్తుంది నాకు అనిపించడం లేదు ఇక్కడ పోషించబడినట్లు ఒక అమ్మాయి తను అనిపించిన ఒక విషయం గురించి చెప్పింది ఆమెంది నేను దేవుని వద్దకు వెళ్ళి అన్నాను దేవ జోయస్సులో లోపేటే ఆమె బోధించేప్పుడు ఏమీ పొందడం లేదు ఆమె జీవితంలో పాపం ఉందా ఆమెకు దేవుడు ఏం చెప్పాడో తెలుసా నువ్వేమీ ఎందుకని పొందడం లేదంటే అక్కడే ఇరవై ఏళ్ళ నుండి కూర్చుని ఉన్నావు ఏమీ బయటికి ఇవ్వడం లేదు కనుక అందుకనే ఆయన అన్నాడు ఈ ఏడాది ఆమె కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు ఎందుకంటే ఆమె నేను ప్రతి ఏటా చేసే కాన్ఫరెన్స్కి వచ్చేది అది ఆమె ఇరవై ఏడు దేవునితో మాట్లాడుతుంది తెలుసా చూడు పోయిన ఏడాది అంతకు ముందే ఏడాది వచ్చాను ఏమీ పొందలేదు కనుక నాకు తెలీదు జాయ్ స్లిప్ అవుతుందేమో ఏమిటి లోపం దేవుడు అన్నాడు ఆశీర్వాదపు ఉద్దేశంతో నువ్వు వెళ్ళాలి ఆశీర్వదించబడ్డానికి కాదు అంటే ఎప్పుడూ లోపలికి వెళుతూ బయటికి వెళ్లకుంటే అది అక్కడ మురిగిపోతుంది క్రైస్తవుడు అంటే ఊరికే వెళ్ళి ఒక బెంచ్ మీద ఎక్కడో కూర్చుని ప్రతివారం బైబుల్లో రంగులు వేయడం కాదు ఆత్మీయంగా ఫీల్ అవుతాం అంతా దాదాపు పసుపు రంగుతో హైలైట్ చేస్తుంటే నాకు తెలుసు మ్యాన్ మన పక్కన వ్యక్తి అది చూస్తే బాగుండు మనం ఎంత ఆత్మీయంగా ఉంటాము నేను పసుపు రంగు వేశాను పింక్తో అండర్లైన్ చేశాను దాని చుట్టూ స్టార్స్ వేశాను ప్రతి ఒక్కటి మాయ్ నాకు తెలిసిందంతా అయితే ఏం చేస్తున్నావు మీ విధేయత కంటే ఎక్కువగా చదువుకున్నారా మీరు ఇంకెన్ని బైబిల్ స్టడీస్ కావాలి దాన్ని అర్థం చేసుకోవడానికి ఐ మీన్ ఆయన అంటున్నాడు మీరు అవసరంలో ఉన్న ఎవరినైనా చూసినప్పుడు హృదయాన్ని కఠినపరచుకోకండి మీ హస్తాన్ని చాపి తెరవండి సహాయం చేయాలనుకుని వీలైనంత తక్కువ ఇవ్వకండి మీ పక్కనున్న వారు మీరు ఎవ్వరూ అనుకోకుండా ఉండేలా సరే నేను ముందుకెళ్తున్నాను మొదటి యోహాను మూడు పదిహేడు చెప్తుంది జీవనోపాధి కలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలవట చూచియు ఎంత మాత్రము కనికరము చూపని వాణి అందు దేవుని ప్రేమ ఎలా నిల్చును ఎలా నిల్చును మన హృదయం కఠినంగా ఎందుకు అవుతుంది బహుశా అది దుర్వినియోగం వల్ల అవుతుంది నా బాల్యంలో దుర్వినియోగపరచబడ్డాను సెక్షువల్గా తండ్రి చేత ఇక గాయపడాలని లేదు హృదయం కఠినంగా మారింది ఎవరిని లోపలికి రానివ్వలేదు బహుశా ప్రజలు కఠిన హృదయాన్ని పొందేది నిరాశ చెందడం వల్ల నమ్మి విశ్వసించడం వల్ల అది దేవుల్లోనైనా లేదా ప్రజల్లో అయినా కొన్నిసార్లు ఇద్దరిలోనూ ప్రతిసారి నిరాశ చెందుతూనే ఉండడం వల్ల బహుశా మన జీవితంలోనే అత్యంత బాధ కలిగేది ప్రజల వల్ల నిరాశ పొందినప్పుడే మనల్ని షాక్ పరిచే పనులు చేయడం వాళ్ళు అలా చేయలేరు అనుకున్నవి మిమ్మల్ని మోసం చేయడం లేదా కించపరచడం తోడుగా ఉండకపోవడం మీరు జీవితం అంతా వారికి తోడున్నారు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు లేరు అంటే అలాంటి విషయాలు మనల్ని కృంగదీస్తాయి లేదా మీరు ఒకరి గురించి ఏదో అనుకుంటారు తర్వాత తెలుస్తుంది ఏమనంటే మీరు అనుకున్న దానికి వ్యతిరేకంగా ఉన్నారనేది భర్త భార్యను మోసం చేయడమో భార్య భర్తను చేయడమో పిల్లలు అబద్ధం చెప్పడం లేదా అది ఏమైనా సరే అలాంటి విషయాలన్నీ ఎంతో నాశనకరమైనగా ఉంటాయి ఒక విషయం చెప్తా మనం ఏమాత్రం ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి మనం అందరినీ శిక్షించకూడదు మనకు ఒకరో ఇద్దరో ముగ్గురో చేసిన దానివల్ల ఎందుకంటే అది పూర్తిగా రైట్ కాదు కనుక మనల్ని ఇరుకుని పెడుతుంది అది ఎందుకంటే ప్రజల్ని బయటకు తోస్తే మనం లోపలికి వెళతాము న్యాయం కాదు దేనితో అయినా సంబంధం లేని వారిపై ఆరవడం కోపాన్ని చూపడం మీ హృదయం కఠినంగా ఉంటే ప్రేమించలేరు దేవుని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు అలా ఉండేది అప్పటికే ఒక వివాహం చెడిపోయింది అవమానపరచబడ్డాను డబ్బు లేకుండా చెక్కులు ఇచ్చేవాడు అన్ని తీసుకుపోయేవాడు ఇతర స్త్రీలతో తిరగడం పనిచేసేవాడు కాదు అప్పటికే పద్దెనిమిది ఏళ్ల దుర్వినియోగం అందుకే చెప్తున్న దేవు నా వద్దకు వచ్చినప్పుడు మంచిదే జరిగింది ఆయన తిరిగి జన్మించారు పరిశుద్ధాత్మలు బాప్తిజం తీసుకున్నారు భార్య కొరకు ప్రార్థిస్తూ అన్నారు దేవా సహాయం కావాల్సిన అమ్మాయిలా ఉండాలి అని జాగ్రత్తగా ఉండండి మీ ప్రార్థనలో ఏం చెప్తున్నాను నాది కఠిన హృదయం ప్రేమించలేరు హృదయం కఠినంగా ఉంటే మీకు అది అర్థం అయిందా మీకు అసలు ప్రేమను స్వీకరించం కూడా తెలీదు సరిగ్గా కఠిన హృదయం ఉంటే మిమ్మల్ని రక్షించుకుంటున్నామని అనుకుంటారా అయితే అది తప్పు మిమ్మల్ని గాయపరుచుకుంటున్నారు ఇంకా ఇతరులను పెడుతున్నారు చూడండి బ్లెస్ గాడ్ మరొకసారి గాయపడిన అయితే ముందే మిమ్మల్ని గాయపరుచుకుంటున్నారు మీరైతే తెలుసా అందరి గురించి సందేహపడుతున్నారు ఎందుకంటే ఎవరో ఒకరు అలా చేసినందున అది పనిచేయదు క్రైస్తవ్యం పూర్తి పునాది నమ్మకం అంతా దేవుణ్ణి నమ్మడంతో ఆరంభమవుతుంది దేవుడంటే ప్రేమ అయితే ప్రజలంటే అసహ్యం దేవుడిని నమ్ముతానో అయితే ప్రజలను నమ్మలేనో అనలేం ఎందుకంటే అది ఆ విధంగా పనిచేయదు దేవుడు మనకేమిచ్చినా అది మన నుంచి ఇతరులకు వెళ్ళాలంటాడు ఆ ఒక్క మార్గంలోనే అది సరిగ్గా పనిచేస్తుంది నిశ్చయించుకోండి అది మంచిగా పనిచేస్తుందని మీకు మీ గతంలో ఏం జరిగినా సరే మీరు ఏమాత్రం కఠిన హృదయంతో ఉండమని సందేహంలో జీవించమని అందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న ఫీలింగ్తో నిజం ఏమిటంటే మీరు గాయపడతారు నేను ఇక్కడ నిలిచిన చెప్పను గాయపడరు అని అయితే శుభార్త ఏమిటంటే ఈ స్వస్థతకర్త మీ లోపల నివసిస్తున్నాడు కనుక నిరీక్షణ లేకుండా ఉండలేదు లోపల ఉన్న ప్రజల కొరకే జాలి పడతాను వారికై వారికి ఆయన తెలియనందున అయితే గాయపడ్డ నిమిషమే ఆదరణకర్త వద్దకు పరిగెత్తవచ్చును అన్నాడు నేను వెళ్లడమే మంచిది ఎందుకంటే మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను మన లోపల ఆదరణకర్త నివసిస్తున్నాడు పెద్ద అక్షరం ఆ ఆదరణకర్త అవును నేను కఠినత్వం కఠినంగా ఉండే జైల్లో ఉండను ఉండి ప్రజలు అవమానపరచను నా ఆత్మపై కఠినత్వం ఉన్నందున కన్నీళ్ళ సంగతి ఏమిటి తెలుసా ప్రజలు ఏడిస్తే అర్థం సున్నితమైన మనసుందనా ఏడవకుంటే లేదనా అలా నేను లేదు నేను అంత ఈజీగా ఏడవను నాకు ప్రజలకు హెల్ప్ చేయడం ఇష్టం గతంలో ఎక్కువ ఈజీగా ఏడ్చేదాన్ని పాములా నీచంగా ఉండేదాన్ని కనుక ఆ అయితే అప్పటి అంతా ఈజీగా ఏడవను నా హార్మోన్స్ అన్ని వేరు డైరెక్షన్స్లో వెళ్ళాయి జీవితంలోని మార్పులతో పాటు మనం విషయాల్ని ఎక్కువ ఆత్మీయంగా చేసేస్తుంటాం నిజంగా జీవితంలో మార్పు జరిగిన తర్వాత అంతగా ఏడవడం లేదు ఏమో కొంతమంది ఏడుస్తారేమో నా విషయంలో వేరుగా అయింది కనుక సున్నితమైన మనసు అంటే తప్పకుండా కన్నీళ్ళే అనే కాదు అదంతా ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏం చేస్తున్నారు అన్నదే ఐ మీన్ తెలుసా ఏసు దయతో కదిలిపోయాడు ఆయన ఏడవలేదు ఏడ్చినా కూడా అయితే దయ వలన కదిలిపోయాడు మనం కూడా చేయవలసింది అదే కదిలిపోవాలి చర్చ కూడా కదిలించబడాలి ఈ వారంతలో మిమ్మల్ని కదిలించాలనుంది తోమం స్త్రీలారా రెండింతల ధైర్యంతో చెప్తున్నాను ఈ ఏడాది స్త్రీల కాన్ఫరెన్స్కి రమ్మని కామో నాకు నేనుగా రెవల్యూషన్ ఆరంభించలేను మీ సహాయం కావాలి బైబిల్ సున్నితత్వం గురించి ఎంతో చెప్తుంది మళ్ళీ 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 చెప్తుంది సున్నితంగా ఉండండి సున్నితంగా యషయ ఆఫేముడి ఏసును గురించి చెప్తుంది ఏమనంటే లేత మొక్క వల్లే అతడు ఆయన ఎద్దుట పెరుగును అని నేననుకున్న ఎంత మధురంగా ఉంది క్యాక్టస్లా కాదు కానీ ఎండిన భూమిలో మొలిచిన మొక్క అవ్వలే మనం క్యాక్టిస్ క్రిస్టియన్లా ఉండకండి గుచ్చే వ్యక్తిత్వం కలిగి ఉండకండి కనుక మన ఈ కఠిన హృదయం అనే దాన్ని జాగ్రత్తగా చూసుకుందాం ఎవరైనా ఆమె చెప్పండి మనం మాట్లాడుకునే రెండవ హార్ట్ కండిషన్ ఏమిటంటే క్రూరమైన నమ్మలేను మనసు ఇప్పుడు చూడండి మీరు బహుశా సరే నేను క్రూరమైన భాగాన్ని వదిలేస్తా అయితే అది బైబిల్లో ఉంది ఆసక్తికరమైన విషయం నాపై కోపం తెచ్చుకోకండి ఇది పరిశుద్ధాత్మ చెప్పాడు నమ్మని హృదయాన్ని దేవుడు క్రూరమైన హృదయంలా చూస్తాడని ఎందుకంటే ఆయన మనం నమ్మాలంటాడు ఆయన వద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడు అని నమ్మాలి హెబ్రీ పదకొండు ఆరు విశ్వాసం లేకుండా దేవుని ప్రీతిపరచడం కష్టము ఆయన వద్దకు వచ్చేవారు రెండు విషయాలను నమ్మాలి ఆయన ఉన్నాడని నమ్మడం వాళ్ళు నమ్మాలి ఆయన్ని శ్రద్ధగా వెతికే వారికి ప్రతిఫలాన్ని ఇచ్చేవాడని శ్రద్ధగా వెతికేవారు కనుక మనం దేన్నో నమ్మాలి ఫోక్స్ మనం ఏదైనా మంచిని నమ్ముదాం దేవుడు మంచివాడని నమ్ముదాం మన ప్రయత్నాలకు ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడని నమ్ముదాం నమ్ముదాం వాక్యం చెప్పేది కానీ చేస్తే నరకంలోని ఏ అపాధి మనల్ని ప్రతిఫలానికి దూరంగా ఉంచలేడని కా మనం తిరిగి నమ్మే విషయానికి వద్దాం మీరు కానీ సందేహంలోకి జారి పడితే తిరిగి నమ్మే విషయానికి వద్దాం నిన్న ప్రార్థిస్తున్నప్పుడు దేవునికై నిరీక్షిస్తూ ఆయన నాకు కొన్ని చూపించాడు తెలుసా కొన్నిసార్లు మనం ఒకలా చిన్న ఆత్మీయ చిత్రాలను చూస్తామని పరలోకంలోని లేని ఈ వాల్స్ని చూశాను డ్రాయర్లతో అంటున్నాను అదేమిటి దేవుడు చెప్పాడు ప్రార్థనలు అవి నేను ఇంకా జవాబు చెప్పని ప్రార్థనలో ఎలా అంటే ఎందుకు ఇవ్వలేదు ఆయన అన్నాడు ప్రజలు నమ్మడం మానేసారా ఆశించడం మానేశారు అని కమో బైబిల్ చెప్తుంది లూకా పద్దెనిమిది ఒకట్లో ఎల్లప్పుడూ ప్రార్థించాలని అలసిపోకూడదని ఎన్నడూ వదిలివేయకండి దేవుని వెతుకుతూ ఉండండి నా తండ్రి కొరకు మళ్ళీ దాదాపు నలభై ఏళ్ళు ప్రార్థించాను మూడు నాలుగేళ్ల ముందు మరణించారు చివరికి హృదయాన్ని దేవునికిచ్చాడు వదిలివేయకండి ఆగిపోకండి అంతేకాదు బహుశా నేను అనుకున్న ఒకే ప్రార్థన ప్రార్థించాలని మళ్ళీ మళ్ళీ ఎల్లప్పుడు అయితే దేవునికి థ్యాంక్స్ చెప్పండి కార్యం చేస్తున్నందుకు దేవునితో అన్నాను నాకు ఆ డ్రైవర్లో ఏముందో తెలీదు అయితే అక్కడున్న దాని గురించి మర్చిపోయా థ్యాంక్స్ చెప్తున్నాను దానిపై కార్యం చేస్తున్నందుకు జవాబు కోసం ఎదురు చూస్తున్నా ఈరోజు మళ్ళీ ఆశించడం గురించి ఆలోచించా అప్పుడప్పుడు దేవుడు తిరిగి నాకు ఆశించే విషయాన్ని తీసుకుని వస్తాడు అంటే ఎక్కువ కాలం వేచి ఆయన చెప్పింది చేస్తాడని ఆశించడం బైబిల్ చెప్తుంది దేవునికి నిరీక్షించమని అంటే ఎక్కువ కాలం వేచి ఆయన చెప్పింది చేస్తాడు అని ఆశించడం నమ్మడంలో ఆశించడం ఉంది మీరు డిన్నర్కి వస్తారని నమ్మితే ఎదురు చూసి ఆశిస్తాను ఏ నిమిషమైనా వస్తారని నమ్మే మనసు కలిగి ఉందాము ఇలా అనే పిల్లల్లా ఉందాము దేవుడు ఏమైనా చేయగలడని నమ్ముతాను మనకు ఆ క్రూరంగా మారే కఠిన హృదయం వద్దు చూడండి ఎవరిని నమ్మలేరు ఆ బోధకులు మిమ్మల్ని పొందడానికి వస్తున్నారు బాబు చర్చికి వెళ్ళి అక్కడ కూర్చుని బోధకుడు చెప్పిన దాని గురించి గొనుక్కుంటే ఏసీ గురించి సనుక్కొండి లైట్లను గురించి అక్కడున్న సీట్లను గురించి ఇంటికి వెళ్ళి దుఃఖంగా ఉండడం మీరెంతగా నమ్మితే అంతగా మనసు సున్నితంగా అవుతుంది మత్త పద్దెనిమిది రెండు నుంచి నాలుగు చెప్తుంది ఆయన వద్దకు చిన్న బిడ్డలా వెళ్ళాలని ఆయన ఒక చిన్న బిడ్డను తన వద్దకు పిలిచి వారి మధ్యన నిలువబెట్టి ఇట్లా మీరు మార్పు పొందిన బిడ్డ వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు చూడండి చిన్న బిడ్డని ఎలా వివరించిందో యాంప్లిఫైడ్లో నమ్మకమైన విధేయత కల ప్రేమించి క్షమించేవారు అలా అయితేనే ప్రవేశింపలేరు పిల్లలు దేనైనా నమ్ముతారు మనం అంటాం వాళ్ళని నమ్మలేమని అయితే నిజం అది కాదు వాళ్ళు ఇంకా నేర్చుకోలేదు నమ్మకూడదని నాకు నాడు గంభీరమైన సమయంలో ఉన్నామని సలహానివ్వడం లేదు జాగ్రత్తగా లేమని బహుశా జాగ్రత్తగా ఉండాలి మనం తెలివిగా ఉండాలి అయితే బాయ్ ఖచ్చితంగా సమతుల్యత ఉంది దానంతటికీ మధ్య మరియు సందేహించే కఠిన హృదయానికి మధ్య బహస అందరం ఆ సమతుల్యతను తెలుసుకోవడానికి పని చేయాలి నేను అనుకుని మనం ఎప్పుడైనా అంత క్రూరత్వం ఉన్న కాలంలో జీవించామని మోసం ఇంకా ఎన్నో చూడండి నిరాశపరిచే ఆశ్చర్యపరిచే భయంకరమైన వాటిలో గాయపడ్డప్పుడు ఇలానేలా శోధించబడతా అదంతా ఇంకెప్పుడు ఎవరిని నమ్మును ఆ ఆలోచన రాగానే ఇలా నడము మంచిది అదైపోయింది మళ్ళీ నమ్ముతాను ఎందుకంటే మనం కానీ అది ఆరంభిస్తే త్వరలోనే అది దేవునితో మన పూర్తి సంబంధాన్ని బాధిస్తుంది మనం నమ్మేవారిలో ఉండాలి పూర్తి క్రైస్తవం పునాది అది నేను నమ్ముతాను ఇక్కడ కొంతమంది ఉన్నారు ఖచ్చితంగా టీవీ చూసేవారు ఇతర విధానాల్లో వినే వరు భాష మీ కంప్యూటర్లో చూస్తున్నారేమో గాయపడ్డారు మనసుని కఠినపరుచుకున్నారు దాన్ని సందేహంతో పూర్తిగా నింపుకున్నారు మీలో ఆ క్రూరతోపు తప్పు వైఖరి ఉంది ఈరోజు వేడుకుంటున్నాను మీ కొరకే దాన్ని సరిచేసుకోమని మీకు దేవునికి మధ్య తర్వాత అనండి ఇక చాలు మ్యాన్ ఇది నా కొరకు నేను వినవలసింది విన్నాను ఎందుకంటే చెప్తున్నాను అవును మీరు దేవుని నుంచి వినరు ఆయన సన్నిధిని ఫీల్ కారు మీకు సంతోషం ఉండదు శాంతి ఉండదు మీకు ఉండేదంతా ఒక చెడు వైఖరే తెలుసా లూకా ఎనిమిది పదకొండు నుండి పదిహేను చెప్తుంది హార్ట్ కండిషన్స్ గురించి అలాగే వేర్వేరు హృదయాల్లో నాటబడ్డ విత్తనం గురించి ఇలా చెప్తుంది ఈ ఉపమాన భావమేమనగా అనగా విత్తనం దేవుని వాక్యం త్రోవ పక్క నుండి వారు వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును ఆశ్చర్యం ఎన్నిసార్లు రక్షణ పొందని వ్యక్తి మరొకరి ద్వారా ఇలాంటి దాని వద్దకు తీసుకుని రాబడతాడు వారి మనసులో విత్తనం నాటబడుతుంది అయితే అక్కడ కఠినత్వం ఉండడం వల్ల వాళ్ళు తీర్పునివ్వడానికి వెతుకుతారు విమర్శించడానికి తర్వాత వదిలిపెడతారు అపవాది వారి నుండి ఆ విత్తనాన్ని దూరం చేయడంలో విజయం పొందుతారు మీకు సహాయం చేసుకునే అర్థం కాని దానికి తీర్పునివ్వకండి ఒక గొప్ప వచన ఉంది నీ హృదయంలో నుండి జీవదారులు బయలుదేరును కాబట్టి నీ హృదయమును భద్రముగా కాపాడుకును దాని అర్థం దేన్నైనా కాపాడుకుంటే గమనం వహించాలి మన మనసులో జరిగే దాని గురించి ధ్యానం వహించాలి ఒకవేళ ఏదైనా అక్కడుంటే ప్రార్థించి విషయాలను సరిచేసుకోవాలి చేసుకోవాలి అసలైతే మీరు ఎంచుకోవచ్చునో దేన్ని లోపలికి రానివ్వాలో దేన్ని బయటకు తీసి పారేయాలో జోస్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు మిమ్మల్ని అభినందిస్తున్నాం మా ఫ్రెండ్స్ కి పార్ట్నర్స్ కి థ్యాంక్స్ ప్రపంచ ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు అందరం కలిసి ఆకలిగున్న వారికి భోజనం పెడుతున్నాం బీద వారికి బట్టలిస్తున్నాం దేశాలకు సువార్తను పంచుతున్నాం ఈరోజు సంప్రదించండి జాయిస్ నివేదనల్ని మాతో పంచుకోండి మా సాధనాల గురించి తెలుసుకోండి జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి ఈ ప్రోగ్రామ్ జాయిస్ మేర్ మినిస్ట్రీస్ పార్ట్నర్స్ మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది